అందరికీ నమస్కారం. Welcome to VIRINCHI Organics YouTube channel. ఈ వీడియోలో మనము మీ పంట మొక్కలలో లేదా మీ పెరటి మొక్కలలో మరియు మీ మిద్దె తోటలో ఉన్నటువంటి మొక్కలలో వచ్చినటువంటి సమస్యలను ఏ విధంగా పరిశీలించి గుర్తించాలో తెలుసుకుందాము. దీనికి పూర్తిగా తొమ్మిది దశలు ఉంటాయి. ఈ తొమ్మిది దశలలో మీ పంట మొక్కలపై ఉన్నటువంటి పూర్తి సమస్యలన్నింటినీ కూడా మనం నోట్ చేసుకోవడం జరుగుతుంది. మొదటగా ఎఫెక్ట్ చూపించేది వాతావరణము. వాతావరణంలో గాలి మరియు వేడి, అధిక వర్షపాతము లేదా చలి ఇలాంటివన్నీ కూడా మొక్కల యొక్క అభివృద్ధి పైన ఎఫెక్ట్స్ చూపిస్తూ ఉంటాయి. వీటిని పూర్తిగా నోట్ చేసుకోండి, వాతావరణం ఎలా ఉంది అనేదాన్ని. దాని తర్వాత మొక్క వయసును బట్టి మొక్క ఎదుగుదల ఉండాలి కాబట్టి మొక్క యొక్క కాండం సైజుని గమనించండి. కాండం పైన ఉన్నటువంటి ఏదైనా పురుగుల యొక్క ఆనవాళ్ళు ఉంటే వాటిని కూడా గమనించి రాసుకోండి. అదేవిధంగా మొక్క కా మొక్కలపై ఉన్నటువంటి కొమ్మల యొక్క సంఖ్యను మరియు కొమ్మకు కొమ్మకు ఉండవలసినటువంటి దూరాన్ని కూడా నోట్ చేసుకోవడం జరుగుతుంది. పూర్తిగా నోట్ చేసుకోవాలి. అదేవిధంగా వేర్లను కూడా పూర్తిగా నిశ్చితంగా గమనించండి. మొక్క వేర్లు హెల్తీగా లేనట్లయితే దిగుబడి కూడా తగ్గిపోతుంది. దుంప మొక్కలైతే దుంపల యొక్క సైజును కూడా గమనించి చూసుకోవాల్సి ఉంటుంది. దుంప ఏ విధంగా ఉంది అనే దాన్ని కూడా పూర్తిగా గమనించి చూడండి. దాని తర్వాత ముఖ్య పాత్ర వహించేది పత్రాలు. పత్రాల యొక్క రంగు, సైజు మరియు దానిపైన ఎటువంటి మచ్చలు కానీ ఉన్నట్లయితే వాటిని కూడా నోట్ చేసుకోవాలి. అవి తెగుళ్ళను సూచిస్తూ ఉంటాయి. పురుగుల యొక్క ఆనవాళ్ళు కూడా మనకి ఇక్కడే కనబడడం జరుగుతుంది. దాన్ని కూడా జాగ్రత్తగా గమనించి చూసుకోండి. దీని తర్వాత పూల యొక్క రంగు మరియు వాసన ఇటువంటి వాటిని కూడా గమనించి చూడాలి. తర్వాత వచ్చేసరికి పండ్ల రుచి యొక్క పండ్ల యొక్క రుచి మరియు సైజు, వాటి యొక్క ఆకారాన్ని కూడా నోట్ చేసుకోవాల్సి ఉంటుంది. తర్వాత అవసరాన్ని బట్టి నీరును అందించండి. అవసరాన్ని బట్టి ఎరువులను అందించే ప్రయత్నం చేయండి. అదేవిధంగా అవసరమైతేనే తప్పనిసరి అనుకున్నటువంటి పరిస్థితుల్లో మాత్రమే పురుగు మందులను పిచికారీ చేయండి. పురుగు మందుల పిచికారీలో జాగ్రత్తలు వహించండి. Thank you for watching this video. మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. వీడియో నచ్చినట్లయితే అందరికీ షేర్ చేయండి, లైక్ చేయండి. Thank you.